Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. మనశంకర వరప్రసాద్ గారు సినిమాతోటి డైరెక్టర్ అనిల్ రావిపూడి ఒక అరుదైనటువంటి ఘనతను సాధించాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ సినిమా సూపర్ హిట్ టాక్ తోటి దూసుకుపోతోంది. ప్రీమియర్స్ మంచి ఆదరణ పొందాయి. అలాగే మొదటి రోజు కలెక్షన్స్, ఆ ఆన్లైన్ బుకింగ్ ట్రెండు అది చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందనేటువంటి అభిప్రాయాన్ని ట్రేడ్ వర్గాల వాళ్ళు తెలియజేస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్ రూపంలోనే ఫస్ట్ డేకి సంబంధించి ముప్పై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ని ఈ సినిమా దాటేసింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు అనిల్ రావిపూడి, సో ఆయన ఇక్కడ మనం చూడొచ్చు స్క్రీన్ మీద Anil Ravipudi nine zero hit flop streak అని. అంటే ఇందులో హిట్లు తొమ్మిది, ఫ్లాపులు జీరో. సో అంటే ఇది మనశంకర వరప్రసాద్ గారు ఆయన డైరెక్షన్లో వచ్చినటువంటి తొమ్మిదవ సినిమా. పటాస్ అనేటువంటి సినిమాతోటి, ఒక మీడియం బడ్జెట్ సినిమాతోటి డైరెక్టర్గా ఆయన కెరీర్ మొదలయ్యింది. దిల్ రాజు సీనియర్ ప్రొడ్యూసర్, అలాగే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అధినేతల్లో ఒకరు. ఆయన అనిల్ని డైరెక్టర్గా పరిచయం చేశారు. సో పటాస్ తర్వాత సుప్రీం, ఆ తర్వాత raja dhi great, F two, Sarileru Neekevvaru, F three, Bhagavanth Kesari, sankranthiki vasthunam. ఇవి ఇంతకు ముందు ఆయన డైరెక్షన్లో వచ్చినటువంటి ఎనిమిది సినిమాలు. ఇప్పుడు తొమ్మిదవ సినిమాగా మనశంకర వరప్రసాద్ గారు. సో దాంతో ఆయన నైన్ జీరో స్ట్రీక్ అనేది, అంటే హిట్ ఫ్లాప్ స్ట్రీక్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది ఒక అరుదైనటువంటి ఘనత అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘనతని ఇదివరకు సాధించినటువంటి డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. సో ఓటమి ఎరుగునటువంటి డైరెక్టర్గా ఆయనకి ఏదైతే ఇప్పటి వరకు కూడా ఒక క్రెడిట్ ఉందో, ఆయన తర్వాత మళ్ళీ అలాంటి క్రెడిట్ని సాధించినటువంటి డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఇంకా చెప్పాలంటే రాజమౌళికైనా సరే సై అనేటువంటి ఒక సినిమా, అది కాస్ట్ ఫెయిల్యూర్ అనేటువంటి ఒపీనియన్ని ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ సినిమా నితిన్ కెరీర్లో హయ్యెస్ట్ గ్రాసర్ కావచ్చు, కానీ దాన్ని ఖర్చు పెట్టింది చాలా ఎక్కువ, ఆ స్థాయిలో కలెక్షన్ రాలేదు అని చెప్పి చెప్తారు. అదే కనుక నితిన్ ప్లేస్లో ఒక స్టార్ హీరో కనుక నటించినట్లయితే ఖచ్చితంగా అది మరింత ఎక్కువ కలెక్షన్ సాధించేది అనేటువంటి ఒక ఒపీనియన్ ఉంది. కానీ ఇక్కడ అనిల్ రావిపూడికి అలాంటిది ఏం లేదు. ప్రతి సినిమా కూడా బ్రేక్ ఈవెన్ అయింది. ప్రతి సినిమా కూడా ప్రాఫిట్లు తీసుకొచ్చింది. సో అందుగురించే ఆయన అపజయం ఎరుగనటువంటి డైరెక్టర్గా కంటిన్యూ అవుతున్నాడు. ఒక్కసారి ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాలు, వాటి యొక్క ఇండియా వైడ్గా అవి సాధించినటువంటి నెట్ కలెక్షన్స్, నేను వరల్డ్ వైడ్ గ్రాస్ చెప్పట్లేదు, ఇండియా పరంగా నెట్ కలెక్షన్ మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఒక్కసారి అది కూడా చూద్దాం. సో ఇప్పుడు మనకి అనిల్ రావిపూడి సినిమాలు వాటి యొక్క కలెక్షన్ ఇండియా నెట్ మన దగ్గర ఉంది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఫస్ట్ పటాస్ రెండు వేల పదిహేను తోటి ఆ సినిమాతోటి ఆయన కెరీర్ డైరెక్టర్గా మొదలైంది. సో అది పదిహేను పాయింట్ ఐదు కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ సాధించి సూపర్ హిట్ రేంజ్కి వెళ్ళింది. అంటే నందమూరి కళ్యాణ్ రామ్ కథానాయకుడిగా వచ్చినటువంటి సినిమా ఇది. అందులో తను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్గా నటించాడు. ఆ పాత్రతోటి అది ఒక యాక్షన్ ఎంటర్టైనర్గా ఆ సినిమా రూపొందింది. అందులో నందమూరి కళ్యాణ్ రామ్ని తను తీర్చిదిద్దినటువంటి విధానం, తను చూపించినటువంటి విధానం అది ఆడియన్స్కి బాగా నచ్చింది. అంతకు ముందెప్పుడు కళ్యాణ్ రామ్లో అలాంటి ఒక కామిక్ యాంగిల్ని ఎవరూ కూడా బయటకు తీసుకురాలేదు. ఆ ఘనత మాత్రం అనిల్కే దక్కుతుంది. అలా డైరెక్ట్ చేసినటువంటి తొలి సినిమాతోటే పటాస్ లాంటి ఒక సూపర్ హిట్ని కళ్యాణ్ రామ్కి అందించడమే కాకుండా తను కూడా ఒక మంచి సినిమాతోటి, ఒక ఒక సూపర్ హిట్ సినిమాతోటి తను డైరెక్టర్గా తన కెరీర్ని ప్రారంభించాడు. ఆ తర్వాత రెండో సినిమా కూడా దిల్ రాజు ప్రొడక్షన్లోనే తను చేశాడు, సాయి ధరమ్ తేజ్. సో తను కథానాయకుడిగా నటించినటువంటి సినిమా సుప్రీం రెండు వేల పదహారులో వచ్చినటువంటి సినిమా ఇది. ఇరవై ఐదు కోట్ల నెట్ కలెక్షన్ని ఇండియాలో సాధించింది. సో అది కూడా సూపర్ హిట్ రేంజ్లో కమర్షియల్ సక్సెస్ అయింది. ఇక మూడో సినిమా raja dhi great. రవితేజకి అంతకుముందు కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫేజ్లో ఉన్నాడు, కొంచెం వరుస ఫ్లాపులతోటి సతమతం అవుతున్నాడు. అలాంటి టైంలో ఆయన్ని ఒక అంధుడిగా చూపిస్తూ, ఒక అంధుణ్ణి హీరోగా, ఆ హీరోయిజాన్ని ఆ పాత్రలో ప్రవేశపెట్టి మళ్ళీ దాని చేత కూడా ఎంటర్టైన్మెంట్ని పండించి రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఆ సినిమాతోటి ముప్పై ఒకటి పాయింట్ ఒక కోట్ల నెట్ కలెక్షన్ ఇండియాలో సాధించి దాన్ని కూడా సూపర్ డూపర్ హిట్ సాధించేలా రూపొందించాడు అనిల్ రావిపూడి. తర్వాత ఎఫ్ టూ వచ్చింది. ఇక ఈ ఎఫ్ టూకి అయితే పట్ట పగ్గాలు లేవని చెప్పాలి. ఆ కమర్షియల్ సక్సెస్ ఎక్కడే ముప్పై ఒక్క ముప్పై ఒకటి పాయింట్ ఒక కోటి అంత ముందు చేసిన సినిమా, ఎక్కడి తొంభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు. ఇది ఇండియాలో మాత్రమే కలెక్షను. అదే కనుక వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకుంటే అది నూట పది నూట నూట ఇరవై కోట్ల పైనే అది వరల్డ్ వైడ్గా గ్రాస్ సాధించింది. సో ఎఫ్ టూ ఇది రెండు వేల పంతొమ్మిదిలో సంక్రాంతికి వచ్చింది. సో ఇది బ్లాక్ బస్టర్ కమర్షియల్ సక్సెస్ని సాధించింది. ఇందులో ఇద్దరు హీరోలు వెంకటేష్ అలాగే వరుణ్ తేజ్, ఇద్దరు హీరోయిన్లు తమన్నా అలాగే మెహరీన్. సో వీళ్ళతోటి ఆయన ఆడించినటువంటి anil ravipudi ఆడించినటువంటి నాటకం ఏదైతే ఉందో అది బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అందులో ఒకప్పటి నాలుగు స్తంభాలాట హీరో ప్రదీప్, ఆయన చేత ఒక భర్త పాత్రని అంతేగా అంతేగా అనేటువంటి పాత్ర, ప్రగతి భర్తగా. సో ఆ క్యారెక్టరు కేవలం ఆ ఒక్క డైలాగ్ తోటే ఎంత పాపులర్ అయిందో మనందరికీ తెలుసు. అలా ఎఫ్ టూ తోటి తన కెరీర్లో ఇంకొక మెట్టు, ఇంకొక రేంజ్కి తను చేరుకున్నాడు. అదే సూపర్ స్టార్ మహేష్ బాబు చేత పిలుపు వచ్చేలా చేసింది. ఎఫ్ టూని తను రూపొందించినటువంటి విధానం, అంతకుముందు రాజా ది గ్రేట్ని తను తీసిన విధానం బాగా ఇంప్రెస్ అయిపోయినటువంటి మహేష్ ఆయన పిలిపించుకొని ఆయన కథ చెప్పమంటే ఒక కథ వినిపించాడు. అలా రెండు వేల ఇరవై సంక్రాంతికి వచ్చింది sarileru neekevvaru సినిమా. సో అందులో అతను ఆర్మీ అధికారిగా మహేష్ కనిపించడం మనకు తెలుసు. రాయలసీమకు వచ్చినటువంటి అతను అంటే ఒక కుటుంబాన్ని కాపాడటం కోసం రాయలసీమకు వచ్చి అక్కడి రాయలసీమ ఫ్యాక్షనిస్టుని అతను ఎదుర్కొన్న విధానం, విజయశాంతి కుటుంబానికి అండగా నిలిచినటువంటి ఆ విధానం, అది కాసుల వర్షాన్ని కురిపించి ఇండియాలో నూట అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు కోట్ల నెట్ కలెక్షన్ని సాధించింది. వరల్డ్ వైడ్గా చూసు చూసుకుంటే ఇది రెండు వందల ఇరవై కోట్ల పైనే ఆ గ్రాస్ని కలెక్ట్ చేసింది sarileru neekevvaru. ఆ తర్వాత మళ్ళీ ఎఫ్ టూకి కొనసాగింపుగా ఎఫ్ త్రీ అనేటువంటి సినిమా, సేమ్ అదే కథానాయకులు అదే కథానాయకులు వాళ్ళతోటి మరొక నాటకాన్ని ఆయన ఆడించాడు. అది ఇండియాలో అరవై ఏడు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలని కలెక్ట్ చేసి హిట్ రేంజ్ని సాధించింది. ఆ తర్వాత ఇప్పటిదాకా కూడా అన్ని యాక్షన్ ఎంటర్టైనర్లు లేదా కామెడీ ఎంటర్టైనర్లు తీసినటువంటి anil ravipudi నందమూరి బాలకృష్ణని ఒక కొత్త తరహాలో అప్పటి వరకు తను సృష్టించినటువంటి హీరో క్యారెక్టర్ని సృష్టించి bhagavanth kesari అనేటువంటి క్యారెక్టర్ని శ్రీలీల, సో సంచలనాత్మకమైనటువంటి హీరోయిన్గా అడుగుపెట్టినటువంటి ఆమెని దాదాపు కూతురు లాంటి పాత్రలో చూపిస్తూ, కాజల్ అగర్వాల్ని భగవంత్ కేసరికి జోడీగా చూపిస్తూ ఆయన చేసినటువంటి అది ఒక రకంగా ప్రయోగం. ఆ ప్రయోగం సఫలమైంది. భారతదేశంలో ఎనభై నాలుగు కోట్ల ఏడు ఎనిమిది డెబ్బై ఎనిమిది కోట్ల కలెక్షన్ని సాధించి అది కూడా హిట్ రేంజ్ని సంతరించుకుంది. ఈ సినిమా ఉత్తమ తెలుగు చిత్రంగా జాతీయ అవార్డును కూడా సాధించడం ఒక విశేషంగా చెప్పుకోవాలి. అంటే ఒక అందులో ఒక ప్రయోజనం కూడా ఆ సినిమాలో ఆయన చూపించాడు. సో అట్లా తను అంటే తన బౌండరీస్ని తను చెరిపేసుకుంటూ వెళ్తున్నాడని చెప్పాలి. ఇక మళ్ళీ విక్టరీ వెంకటేష్ తోటి ఏదైతే గతంలో రెండు సినిమాలు చేశాడో ఆ హిట్ స్ట్రీక్ని కంటిన్యూ చేస్తూ మూడో సినిమాగా sankranthiki vasthunam సినిమాని రూపొందించాడు. టైటిల్ తగ్గట్టు అది రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి వచ్చి విజేతగా నిలిచింది. అది ఇండియాలోనే కేవలం ఇండియాలోనే నూట ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయల కలెక్షన్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పటి వరకు కూడా తన కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా sankranthiki vasthunam సినిమా నిలిచింది. అందులో వెంకటేష్కి ఇద్దరు యంగ్ హీరోయిన్స్, ఐశ్వర్య రాజేష్ని భార్యగా అలాగే మీనాక్షి చౌదరిని ప్రియురాలుగా ఆయన చూపించి మెప్పించాడు. ఆద్యంతం నవ్వుల వర్షంలో జనాలు ముంచెట్లు చేశాడు. అందుగురించి ఆ స్థాయి ఇది వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయల పైగానే గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇక ఇప్పుడు వచ్చిందే తొమ్మిదవ సినిమాగా మనశంకర వరప్రసాద్ గారు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వచ్చింది. సూపర్ హిట్ టాక్ తోటి ముందుకు దూసుకుపోతోంది. సో ఇది ఏ రేంజ్కి వెళ్తుంది, ఏంటి, ఇండియాలో ఎంత కలెక్ట్ చేస్తుంది, వరల్డ్ వైడ్గా ఎంత కలెక్ట్ చేస్తుంది? ఎందుకంటే ఇప్పటికే premieres gross one point five million డాలర్స్ని north అమెరికాలో ఈ సినిమా సాధించింది అని చెప్పేసి మనకి రిపోర్ట్లు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇది కూడా సూపర్ హిట్ అవడం ఖాయము అనేది ప్రాథమికమైనటువంటి టాక్ ద్వారా వస్తున్నటువంటి రిపోర్ట్ల ద్వారా, బుకింగ్ ట్రెండ్స్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇది ఏ రేంజ్ హిట్ అవుతుంది ఏంటి అనేది రాబోయే రోజుల్లో చెప్పుకుందాం. ఇలా వరుసగా రెండు వేల పదిహేనులో తను ఏ పటాస్ సినిమాతో తన కెరీర్ని మొదలుపెట్టాడో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఈ సినిమాతో మనశంకర వరప్రసాద్ గారితోటి ఆయన ఆ విజయాల పరంపర అప్రతిహతంగా కొనసాగుతూ ఉండటం అనిల్ రావిపూడి డైరెక్షన్ ప్రతిభకి, దర్శకత్వ ప్రతిభకి నిదర్శనం అని చెప్పేసి అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో తను ఇంకే ఎలాంటి సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్లు తీస్తాడో let us wait and see.